గత వైసీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు అప్పుడు పరిపాలన ఎలా ఉంది? ఇప్పుడు TDP వచ్చిన తర్వాత ఎలా ఉంది ఏపీలో?
ఏం లేదు. గతంలో చంద్రబాబు జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు గదే తల్లి దీవెనో లేకపోతే ఏదో వచ్చినాయి పథకాలు వచ్చినాయి. అవే పథకాలు వీళ్ళు కంటిన్యూ చేస్తున్నారు. గదే జగన్మోహన్ రెడ్డి ఆటో వాళ్ళకి పైసలు ఇచ్చిండు, ఈయన ఇస్తుండు. పెద్ద కొత్తగా వాళ్ళ వేరియేషన్ అంటే ఏం లేదు. ఆయన చేసిన పథకాలే ఈయన కాపీ కొట్టి చేస్తున్నారు తప్ప, ఆడ వీళ్ళు ఏదైతే అధికారంలోకి వచ్చిరో, ఏదైతే ఎంప్లాయ్మెంట్ సృష్టిస్తాం, కొత్త కంపెనీలు తెస్తాం, రాజధాని డెవలప్ చేస్తాం, ఇది పోయినాయి, సైడ్ ట్రాక్ పోయినాయి. ఏమైనా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి ఏ పథకాలు అయితే ఉన్నాయో అవే ఇంప్లిమెంట్ చేస్తున్నారు. యాజ్ యూజువల్ గా జగన్మోహన్ రెడ్డి పరిపాలన ఏదైతుందో అది కంటిన్యూ అవుతుంది అనుకోవచ్చు.
ఓకే సార్, అట్లాగే ప్రజల్ని సోమరిపోతులను చేశాడు ఉచిత పథకాలు పెట్టి. కానీ TDP గవర్నమెంట్ లో రోడ్లు పడ్డాయి, జనం బయటకు వచ్చి పని చేసుకోగలుగుతున్నారు అని చెప్పేసి TDP ప్రభుత్వం చెబుతుంది సార్. దాని గురించి ఏమంటారు?
అంటే సోమరిపోతులయ్యారు. దేనికి సోమరిపోతులయ్యారు? వీళ్ళు ఇచ్చిన ఏ పథకాలు ఇచ్చారు?
ఉచిత పథకాలు ఇవ్వడం వల్ల
ఆ పథకాలన్నీ ఇస్తుండే ఇప్పుడు చంద్రబాబు నాయుడు. ఒక్క పథకాన్ని కూడా ఇది వేస్ట్ సోమరిపోతులు అవుతారన్న పథకం అయితే ఏమి ఇప్పుడు క్యాన్సిల్ చేసినట్టయితే ఏం లేదు. ఏదైనా ఉందా?
రోడ్లు పడ్డాయి కదా సార్, రోడ్లు పడ్డాయి, ఉపాధి అనేది దొరుకుతుంది కదా.
రోడ్లు పడ్డకాడ పడ్డాయి, పడని కాడ అట్లనే ఉన్నాయి. మనకు కనపడుతున్నాయి, గుంతలు కనపడుతూనే ఉన్నాయి. సో వైసీపీ సోషల్ మీడియా చూస్తేనేమో గుంతలు కనపడతాయి, తెలుగుదేశం సోషల్ మీడియా చూస్తేనేమో రోడ్లు క్లీన్ గా కనిపిస్తాయి.
సరే సార్, అట్లాగే 21
అంటే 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 సో అది చెప్తా, తెలుగుదేశం సంబంధించినటువంటి సోషల్ మీడియా యూట్యూబ్ ఛానళ్ళు క్వశ్చన్లు అట్లనే ఉంటాయి, వాళ్ళ యొక్క చూపెట్టేది కూడా అట్లనే ఉంటుంది. వైసీపీ మీడియా చూపించేటప్పుడు ఏం జరగలేదు, రోడ్లు ఇట్లనే ఉన్నాయి అట్లనే ఉన్నాయి అని చూపి, రియాలిటీలో పెద్దగానైతే దానికి దీనికి తేడా అయితే ఏం లేదు.
ఓకే సార్, అట్లాగే 21 మంది ఎంపీలు గెలిచారు వైసీపీ ప్రభుత్వంలో, ఒక్కళ్ళకి కూడా పదవి రాలేదు. కానీ ఇప్పుడు TDP గవర్నమెంట్ లో ఇద్దరికి పదవులు వచ్చినాయి, కేంద్రం ఆదాయం ఇస్తుంది, ముందుకనేది కదులుతుంది చక్రం అని అంటారు.
ఏమిగా ఇప్పుడు 21 మంది ఉన్నారు. ఎన్డీఏ గవర్నమెంట్ లో ఇప్పుడు చంద్రబాబు నాయుడు లేకపోతే వాళ్ళ ఎన్డీఏ గవర్నమెంట్ నడిచే పరిస్థితి లేదు. మరి ఇప్పుడు ప్రత్యేక హోదా ఎందుకు చేయలేకపోతాడు చంద్రబాబు నాయుడు?
నిధులు
విశాఖ ఏదైతే స్టీల్ ప్లాంట్ ఉందో దాని ప్రైవేటైజేషన్ ఎందుకు ఆపలేకపోతాడు? నీకు గెలిపించిన అంత నీ అవసరం ఆడున్నది. ఇప్పుడు గతంలో జగన్మోహన్ రెడ్డి గెలిచినప్పుడు పరిస్థితి ఎట్లుండే? వీళ్ళ అవసరం వాళ్ళకి లేకుండే. ఇప్పుడు ఈయన లేకుండా గవర్నమెంటే లేదు. నువ్వు ప్రెషర్ ఏం చేస్తున్నావు? వాళ్ళు ఇచ్చేటువంటి ఎంగిలి మెతుకులు తీసుకొచ్చి ఇది చేసి నేను డెవలప్మెంట్ చేస్తున్నా అని చెప్తున్నావు. అది కాదు కదా. నువ్వు రియాలిటీలో నువ్వు పెద్ద లీడర్ అయితే, నీ అనుభవం గొప్పదైతే ఈ రోజు ప్రత్యేక హోదా తేవాలి, విశాఖ స్టీల్ లాంటి ఆ యొక్క కంపెనీలను కాపాడాల్సిన అవసరం చంద్రబాబు నాయుడు మీద ఉన్నది. ఇవన్నీ ఏం చేయకుండా ఇది వచ్చి లడ్డు
1400 కోట్లు బాకీ తీర్చాదు కదా సార్ విశాఖ ఇండస్ట్రీస్ కి కేంద్రం భరించింది కదా, దానికి ఉన్న బాకీలన్నీ తీరిపోయినాయి. ఇంకా ప్రైవేటీకరణ ఎందుకు అయింది సార్? అవదు కదా.
ఇప్పుడు అదే చేస్తున్నారు కదా, ప్రైవేటైజేషన్ చేస్తున్నారు కదా. దాని మీద ఏమన్నా సెంట్రల్ గవర్నమెంట్ మేము చేయమని ఏమన్నా చెప్పిందా?
వాళ్ళ యొక్క స్టేక్ హోల్డ్ 51% ఉన్నది. దాని నుంచి కొంత కొని గవర్నమెంట్ కొని హ్యాండ్ ఓవర్ చేసుకోవచ్చు కదా, ఎందుకు చేయలేకపోతుంది? అంటే ఇది ఏమైనా పొలిటికల్ స్టంట్స్ తప్ప వీళ్లకు నిజాయితీ లేదు. ఆయనకున్నటువంటి పరిస్థితులు అవి ఉంటాయి. అంటే జగన్మోహన్ రెడ్డిని దించడానికి కారణం ఏంటంటే ఆయన తల్లిని పక్కకు పెట్టిండు, చెల్లిని పక్కకు పెట్టిండు, హీరోలని ఇది చేసిండు అది చేసిండు అన్నారు తప్ప ఆయన పథకాలు ఇవ్వలేదని ఎక్కడ ప్రొపగండా చేయలే, ఎక్కడ ప్రచారం చేయలే. అయ్యే పథకాలని ఇప్పుడు కంటిన్యూ చేస్తున్నారు వాళ్ళు.
ఓకే.